19వ శ్లోకం చూసినట్లయితే ధ్యాన యోగం ఆ 6వ అధ్యాయం. యథా దీపో నివాతష్ణ నెంగతే సోపమాస్మరత యోగినో యథాచిత్తస్య యజ్ఞతి యోగో మాత్మసహ. అంటే దాని తాలూకా భావము తాత్పర్యం ఏమిటంటే, గాలి లేని చోట ఎక్కడైతే గాలి ఉండదో ఆ చోటున ఆ ప్రదేశంలో దీపము ఏ విధముగా నిశ్చలముగా స్థిరముగా వెలుగుతుందో, గాలి లేని చోట దీపము ఏ విధంగా నిశ్చలంగా స్థిరంగా వెలుగుతుందో, అలాగే యోగ సాధన ద్వారా మనస్సును జయించిన యోగి యొక్క మనస్సు స్థిరముగా నిలిచి ఉంటుందట. ఆధ్యాత్మిక సాధకుడు తన మనస్సు అనే దీపాన్ని 5 చేతులుగా చూపించబడిన ఐదు జ్ఞానేంద్రియాల్ని అదుపు చేయడం ద్వారా సంరక్షిస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మిక సాధకుడు తన మనస్సు అనే దీపాన్ని 5 చేతుల్లాగా చూపించబడిన 5 జ్ఞానేంద్రియాల్ని అదుపు చేయడం ద్వారా సంరక్షిస్తూ ఉన్నాడు. అలాగే ధ్యానం గురించి శ్రీరామకృష్ణుల బోధనలు ఏమని చెప్పారంటే, మీరు ఒక ఆదర్శాన్ని గురించి ధ్యానిస్తే మనకు ఏదో ఒక ఆదర్శం అనేది ఉండాలన్నమాట. మీరు ఒక ఆదర్శాన్ని గురించి ధ్యానిస్తే దాని స్వభావాన్ని మీరు కూడా పొందుతారు. మీరు భగవంతుని గురించి రాత్రంబగళ్ళు ఆలోచిస్తే మీకు దేవుని స్వభావము అబ్బుతుంది. అంటే మనం దేని గురించి అయితే ఆలోచిస్తామో ఆ స్వభావమే మనకి అలవాటు పడుతుంది. సముద్రపు లోతు కొలవాలని ఒక సముద్రం తాలూకు లోతు కొలవాలని ఒక ఉప్పు బొమ్మ, ఉప్పుతో తయారు చేసిన బొమ్మట సముద్రంలోకి వెళ్ళిందట. వెళ్తే ఏమవుతుంది? అది సముద్రంలోనే కలిసి సముద్రంలోనే ఒక్కటైపోతుంది. అలాగే పుస్తకాలు శాస్త్రాల గమ్యం ఏమిటి? భగవంతుణ్ణి పొందడమే. అంటే పుస్తకాల తాలూకు సారాంశము అలాగే శాస్త్రాల గమ్యము ఏమిటంటే మనము లాస్ట్కి భగవంతుణ్ణి పొందటమే. ధ్యానములో మనిషి దేవునిలో లీనమైపోవాలి. అంటే మనం ధ్యానం చేసేటప్పుడు మన తాలూకా ధ్యాస అనేది ఆ దేవునిలోనే లీనం అవ్వాలి. అంత అంత పగడ్బందీగా మనము ధ్యానము చేయాలి. అంత ధ్యాసగా ఏకాగ్రతగా చేసినట్లయితే దేవునిలో లీనమవుతాము. నీటి మీద తేలుతున్నంత కాలము మనము నీటి మీద తేలుతున్నంత కాలము అడుగున ఉన్న రత్నాల్ని మనమట అందుకోలేమట. తీవ్రమైన ధ్యానములో జ్ఞానేంద్రియాలు పనిచేయడం మానేస్తాయి. అంటే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మన తాలూకా ధ్యానం అనేది తీవ్రంగా కానీ రూపం దాల్చినప్పుడు మనకి ఏ ధ్యానేంద్రియం కూడా పనిచేయదనమాట. మనసు బయటకు చూడడం మానివేస్తుంది. మనసు కూడా మంచి ధ్యానంలో ఉన్నప్పుడు ఆ మనసు కూడా బయటికి కనీసం చూడడానికి కూడా చూడదట. అది వాకటి తలుపులను మూసివేసినట్లుగానే ఉంటుందట. మన జ్ఞానేంద్రియాలు వెంటపడే వస్తువులు ఒకటి తలుపులను మూసివేస్తే అవి బయటే ఉండిపోతాయి. ఇది భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస తాలూకా బోధనల్లో. అలాగే ధ్యాన కౌశలము, ధ్యానం తాలూకా ప్రాధాన్యత, ధ్యానము ఆధ్యాత్మిక జీవితానికి అత్యుత్తమ సహాయకారి. అంటే మనం ఆధ్యాత్మిక మార్గము కావాలి అనుకున్నప్పుడు దానికి అత్యుత్తమైన సహాయం చేస్తుంది ధ్యానము అన్నమాట. ఈ ధ్యానములో అన్ని రకాలు భౌతిక పరిమితములను అధిగమించి మనలోని దివ్యత్వాన్ని అనుభూతి చెందుతాము. ధ్యానములో ఎటువంటి బయట సహాయం మీద మనము ఆధారపడము. అంటే ఏదో దాని గురించి మనము ఆధారపడము ధ్యాని అనేవాళ్ళు. ధ్యానమే అత్యుత్తమైనది. ధ్యానములో ఉన్న మనస్సే ఆధ్యాత్మిక జీవితానికి దగ్గర దారి. రోజువారీ జీవితంలో ధ్యానం చేసే ఆ ఒక్క క్షణములోనే మనము ఎంత మాత్రము భౌతికంగా ఉండము. ధ్యానం చేసేవాళ్ళము ధ్యానంలో ఉన్నప్పుడు మనం భౌతికంగా ఏ క్షణం కలిపి ఉండము. ఆ ఒక్క క్షణంలోనే మనలోని ఆత్మ తనను గురించిన ఆలోచనలోనే నిమగ్నమై అన్ని రకాల భౌతిక విషయాల నుంచి విడివడిపోయి అద్భుతమైన పరమాత్మ యొక్క స్పర్శను మనము పొందుతూ ఉంటామన్నమాట. ఆ స్పర్శ అనేది మనం ధ్యానంలో ఉన్నప్పుడు ఆ స్పర్శ మనకి తగులుతుందట. దేంతో పరమాత్మ యొక్క స్పర్శ. మీ శక్తిని మాట్లాడడంలో వృధా చేయకుండా మీ శక్తిని మాట్లాడడంలో వృధా చేయకుండా మౌనంగా ధ్యానం చేయండి. అంటే మనము ధ్యాన మార్గంలో ఉన్నప్పుడు అనవసరమైన మాట్లాడకుండా మనం మౌనంగానే ఉండాలట. బయట ప్రపంచము ఉరవడి మీలో ఎటువంటి అలజడిని కలిగించనివ్వద్దు. బయట ఏం జరిగినా మీలో ఎటువంటి అలజడిని కూడా కలిగించనివ్వద్దట. మీ మనస్సు అత్యున్నత స్థితిలో ఉన్నప్పుడు మీకు దాని స్పృహ ఉండదు. ఎప్పుడైతే మన మనస్సు అనేది నీచంగా లేకపోతే, చెడు ఆలోచనలుగా లేకపోయినప్పుడు అప్పుడు ఆ మనసు అనేది అత్యున్నత స్థితిలో ఉంటుందట. అలా ఉన్నట్టు మనకు స్పృహ కూడా మనకు తెలియదట. ఆ నిశ్శబ్దపు ప్రశాంతలో శక్తిని మరింతగా నిల్వ మనము చేసుకోవాలి. ఎప్పుడైతే మన మనసు అత్యున్నత స్థితిలో ఉన్నప్పుడు మనకు శక్తిని అనేది ఎక్కువ నిల్వ చేసుకోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుందట. ఒక ఆధ్యాత్మిక శక్తి జనక యంత్రంగా తయారు కండి. అలాగే ధ్యానంలో కలిగే నిరంతరాయమైన ఆలోచనలు ఒక గిన్నెలో నుండి మరొక గిన్నెలోకి తెంపు లేకుండా ఒక దారలాగా పడుతున్న నూనె లాంటిదట. అంటే మనకి ధ్యానంలో కలిగే నిరంతరాయమైన, అంటే అంతరాయం ఉండదట ఆలోచనలు. అది ఎలా ఉంటాయట, కింద గిన్నె పెట్టి మీదన గిన్నె నుండి నూనె పోస్తే మరి అక్కడ ఎక్కడ తెగదనమాట అయిపోయే వరకు అలాగా పడుతూనే ఉంటుందట ఈ ఆలోచనలు. ధ్యానం మనసులో రాత్రింబవలు ఒక ఆలోచనలు దొరలు చేసి ఆ విధంగా ఎప్పుడైతే మనము ఆలోచనలు కట్టడి చేస్తామో ఆ విధంగా మనం చేసినట్లయితే ముక్తిని పొందడంలో మనకి సహాయపడుతుందట. మనలో అనాదిగా పవిత్రమైన ప్రకాశమానమైన నిత్యముక్తాత్మ ఒక సింహంలాగా ఉంది. మనిషి ధ్యానం ద్వారా ఏకాగ్రత ద్వారా దాన్ని అనుభూతి చెందుతాడు. అప్పుడు ఈ మాయా ప్రపంచము మాయమైపోతుందట. మరొకసారి, మనలో అనాదిగా పవిత్రమైన ప్రకాశమానమైన నిత్యముక్తాత్మ ఒక సింహం లాగా ఉందట. మనిషి ధ్యానము ద్వారా ఏకాగ్రత ద్వారా దానిని అనుభూతి చెందుతాడట. ఎలాగా? ఒక సింహంలాగా. అప్పుడు ఈ మాయా ప్రపంచమే మాయమైపోతుందట.
ధ్యానమనే ఈ నియంత్రణలో ప్రవాహము మనసును నిరంతరాయంగా స్వాధీనంలో ఉంచుకునేందుకు సహాయపడుతుంది. రోజుల తరబడి చేస్తున్న సాధన పట్ల ఈ ప్రవాహం అంటే రోజు మనం సాధన చేస్తే ఈ ప్రవాహం అట ఒక క్రమబద్ధమై తద్వారా మనసు నిరంతరమైన ఏకాగ్రత శక్తిని పొందుతుంది. మనసు ఏకాగ్రత పొందిందని మనకు ఎలా తెలుస్తుంది? కాలం ఎలా గడిచిపోతుందో తెలియనప్పుడే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎంత టైం కూర్చున్నాం అనేది టైం తెలియనప్పుడు అది మనకి అప్పుడు మనకి తెలుస్తుందట ఏకాగ్రతతో మనం ఉన్నట్లు. ఎంత ఎక్కువ సమయం మనకు తెలియకుండా గడిచిపోతే అంత ఎక్కువ ఏకాగ్రత కలిగిందని దాని తాలూకా అర్థమాట. అదనమాట ధ్యాన తాలూకా స్థితి. నిత్య జీవితంలో మనకు ఇష్టమైన పుస్తకాన్ని చదువుతున్నప్పుడు సమయం ఎలా గడిచిపోయిందో మనము ఏమాత్రము గుర్తించము. అంటే ఒక మంచి పుస్తకం మనకు దొరికిందనుకోండి, అది చదివినంతసేపు ఎంత టైం అయిపోతుందో మనకు తెలియదు. ఇంకా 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 చదవాలనేసి గంటలు గంటల తరబడి కూడా చదువుతాం, కానీ ఎంత టైం అయిందనేది కలిపి మనకి గుర్తించమట. ఆ పుస్తకాన్ని చదవడము ఆపినప్పుడు ఎన్ని గంటలు గడిచిపోయో చూసి మనము ఓ నాయన ఇన్ని గంటలు నేను కూర్చొని ఎలా చదివానని ఆశ్చర్యపోవడమట తరచుగా ఒక్కోసారి చదివే వాళ్ళకి అది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇంతవరకు చెప్పింది ఒకటో పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ధ్యానములో అంచెలట. సత్యాన్ని చేరుకోవడానికి కావలసిన ఆచరణాత్మకమైన శాస్త్రబద్ధమైన ఒక పద్ధతిని రాజయోగ శాస్త్రం మానవాళి ముందుంచుతుందట. మనసును ఎలా ఏకాగ్రం చేయాలో, ఆ తరువాత మన మనసు లోపల గదులు ఏముందో తెలుసుకోవడమే దాని బోధనలన్నింటినీ గమ్యమట. అంటే ధ్యానం అనేది ఇది రాజయోగము, యోగాల్లో కూడా రాజయోగము మనకు నేర్పబోయేది ఇది. ఈ రాజయోగాన్ని అభ్యసించడానికి ఎటువంటి నమ్మకం కానీ విశ్వాసం కానీ అవసరం లేదట. రాజయోగం ముందుగా మన లోపల ఉన్న అంతరిక ప్రపంచంతో మొదలుపెట్టి మన లోపల ప్రకృతిని స్వభావాన్ని పరిశీలించాలని చెబుతుందట. తద్వారా మొత్తాన్ని అంటే బాహ్యంతర బయట లోపల, మన బయటన మన లోపల ప్రపంచాలు రెండింటినీ స్వాధీనం చేసుకోవచ్చని చెబుతుంది. ఏ శాస్త్రాన్ని చదవాలన్నా అర్థం చేసుకోవాలన్నా ముందుగా కొన్ని సలహాలు చేసుకుని దానిదైన ఒక పద్ధతిని అనుసరించడమే అత్యవసరము. అయితే ఈ రాజయోగంలో కూడా అంతేనట. రాజయోగాన్ని అష్టాంగ యోగం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే దానిలో 8 ప్రధాన భాగాలు ఉన్నాయట. దేంట్లోని? ఈ రాజయోగంలోని. అయితే నేను ఈ టైం తీసుకుంటున్నాను, మీరు ఇంకెవరైనా చెప్పాలనుకుంటే నేను ఇక్కడ ఆపేస్తాను. Okay, continuation. అయితే ఈ అష్టాంగ మార్గాల్లోని పతంజలి మహర్షి 8 మనకి మార్గాలు చూపించాడు. అందులో మొదటిది మన రాజుగారు చెప్తున్నట్లుగా యమ. ఈ యమాట అతి ముఖ్యమైనదట. ఫస్ట్ది అష్టాంగ యోగంలో ఫస్ట్ది యమ, ఇది అతి ముఖ్యమైనది. దీనిలోని 5 భాగాలు ఉన్నాయట. మన జీవితంలో మొత్తాన్ని ఇవి నియంత్రిస్తాయట. ఫస్ట్ది ఏంటి? ఆలోచనలతో, మాటలతో, పనులతో, అంటే త్రికరణాలు 3. ఈ మూడింటితోట ఫస్ట్ది ఆలోచన, రెండోది మాటలు, 3 పనులు. ఈ మూడింటితోటి ఎవరికి హాని కలిగించకుండా ఉండడము యమ అంటే ఫస్ట్ది. అంటే 5 భాగాల్లో ఫస్ట్ది అది. అలాగే రెండోది చూసినట్లయితే ఆలోచనల్లో, మాటల్లో, చేతల్లో సంపూర్ణమైన సత్యసంధతని పాటించాలట. అలాగే మూడోది ఆలోచనలో, మాటలతో, పనులతో పరుల వస్తువుల కోసము మనము ఆశపడకుండా ఉండటము. ఇదంతా యమలోని 5 భాగాలు. నాలుగోది ఆలోచనల్లో అంటే మన యొక్క ఆలోచనల్లోని, మన యొక్క మాటల్లోని, చేతల్లోని పరిపూర్ణమైన నిరాడంబరతను, బ్రహ్మచర్యాన్ని మనము పాటించాలట, దిగజారిపోకూడదు. అలాగే ఎవరి నుంచి కూడా బహుమతులు అనేవి స్వీకరించకుండా ఉండడం అనేది కూడా ఈ యమము ఫస్ట్ది. అలాగే ఇప్పుడు రెండోది నియమ, యమ నియమ. ఈ నియమ చూసినట్లయితే ప్రతిరోజు స్నానం చేయడము, ఆహార విషయాల్లో నియంత్రణ, అంటే ఎంత పడితే అంత ఏది పడితే అది తినకుండా ఒక నియంత్రణ అనేది పాటించాలి. అలాగే శారీరక సంరక్షణ, మన శరీరం గురించి కాబట్టి సంరక్షించుకోవాలి. అలాగే శుభ్రత, సంతృప్తి, అలాగే ధ్యానము, అలాగే శాస్త్రాల అధ్యయనము అంటే స్వాధ్యాయము, అలాగే భగవంతుని యందు శరణాగతి మొదలైనవి. ఇవేమో ఎందుకు వస్తాయి? నియమం కింద వస్తాయి. అలాగే స్నానం మొదలైన వాటి ద్వారా నీటితో కానీ మట్టితో లేదా ఇతర వస్తువులతో శరీరాన్ని మనము శుభ్రం చేసుకోవడాన్ని బాహ్య శౌచము అంటారనమాట. సత్యాన్ని పలకడము మొదలైన అన్ని సుగుణాలను అలవర్చుకోవడం ద్వారా మన యొక్క మనసును శుభ్రంగా చేసుకోవడాన్నే అతచవ్యము అంటారు. ఇవి రెండు మనకి అవసరమే. యమ నియమాలను జీవితాంతము సాధన చేయాలట. మరొక మాటలో చెప్పాలంటే స్థాయిలన్నింటినీ చక్కగా అర్థం చేసుకొని మనము సాధన అనేది చేయాలి. అలాగే మూడవది ఆసనము, యమ నియమ ఆసనము. ఈ ఆసనం ఏంటంటే మనం కూర్చునే భంగము. కొంతమంది కాలు చాపుకొని కూర్చుంటారు, కొంతమంది కింద మటం వేసుకొని కూర్చుంటారు, కొంతమంది కుర్చీ మీద కూర్చుంటారు, సోఫాల మీద కూర్చుంటారు. ఏది కంఫర్టబుల్గా ఉంటే అది ఆసనం అన్నమాట. అయితే ఇందులో ఏంటి రాశారంటే వెన్ను అనేది నిటారుగా ఉండాలనేది చెప్పడం జరిగిందనమాట. అంటే మనం ఎక్కువసేపు ఉండాలంటే ఈ వెన్నెముక అనేది నిటారుగా ఉంటేనే మనం ఎక్కువసేపు ఉంటామట, దాని మీద బరువు పడదట. అయితే ఈ మూడింటిని అంటే పిరుదులు, భుజాలు, శిరస్సు, ఈ మూడింటిని ఒకే వరుసలో నిటారుగా ఉంచి వెన్నెముక మీద ఒత్తిడి లేకుండా కూర్చోవాలి. ఎందుకంటే ఎక్కువ కాలము కూర్చోగలిగే భంగిమను ఎంచుకోవడమే అత్యవసరము అన్నమాట. అయితే ఏ ఆసనములో ఎవరికి అన్నిటికంటే సులభంగా ఉంటుందో ఆ ఆసనాన్ని వారు ఎంచుకోవచ్చట మళ్ళా. అలాగే నాలుగోది యమ నియమ ఆసనం మూడయ్యే, నాలుగోది ప్రాణాయామం. ఇవి ప్రాణాయామం అంటే మనకు కొంత టచ్ ఉంది.
ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని ఊపిరి పీల్చడము, వదలడము, నియంత్రించడము, దీని ఉద్దేశం అన్నమాట. ఏది ప్రాణాయామం తాలూకా ఉద్దేశం ప్రాణాన్ని లేదా జీవశక్తిని స్వాధీనం చేసుకోవడం. అలా చేసినట్లయితే మన ప్రాణాన్ని, మన జీవశక్తిని మనము స్వాధీనం చేసుకోవచ్చు. ఎవరైతే ప్రాణాయామం చేస్తారో, చెయ్యాలి కూడా. ప్రాణాయామం అనేది తెలుసుకోవాలి తెలియనోళ్ళు. ప్రాణము అంటే శరీరంలో ఉండే జీవశక్తి అట. అసలు మొన్న గురువు గారు అన్నారు, ఏది చెయ్యాలన్నా, ఏది మనం చెయ్యాలన్నా, ధ్యానం చెయ్యాలన్నా, పని చెయ్యాలన్నా, నడవాలన్నా ప్రధానంగా ఏటి ఉండాలి మనలోని? ప్రాణం ఉండాలి, అంతే కదా. ప్రాణం లేకపోతే ఏది మనము చెయ్యలేము. ఒక గురువు గారు చెప్పడం జరిగింది అనమాట. అసలైంది ప్రాణం ఉంటేనే మనం అన్నీ చేయగలమట. ఆ ప్రాణం అంటే శరీరంలో ఉండే అది ఒక జీవశక్తి. ఆ యమము అంటే స్వాధీనం చేసుకోవడం, అంటే ప్రాణాయమం. ప్రాణాయామం అంటే దానికి అర్థం ఏంటంటే, ప్రాణము అంటే శరీరంలో ఉండే జీవశక్తి, ఆయామము అంటే స్వాధీనం. అంటే ప్రాణాయామం అంటే ప్రాణాన్ని మనము స్వాధీనం చేసుకోవడం. చూడండి ఎంత అర్థం అక్కడ ఉందో. ప్రాణాయామం అనేది మనం చాలా ఈజీగా అనేస్తాం, కానీ ప్రాణాయామం అనేది రోజు మనం చెయ్యాలి. ఏదీ లేదు, సింపుల్గా ఓంకారం చేసినా చాలు, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ప్రాణాయామం అయిపోతుంది. అలాగే శ్వాస నియంత్రించడం అనేది నిజమైన ప్రాణాయామాన్ని సాధించడానికి ఉపయోగించే రకరకాల పద్ధతులు అంటే గురువు గారి ద్వారా కొన్ని మనం నేర్చుకోవాలన్నమాట. శ్వాస అనేది మన శరీరం అనే యంత్రానికి ఒక భ్రమణ చక్రం. అదే ఓంకారం అనుకోండి, ఓం అని చెప్తే మనకు ఊపిరి ఎంత ఉంటుందో దానికి గురువు ఉండవసరం లేదు. కొన్ని ప్రాణాయామాలు చేసేటప్పుడు గురువు గారు ఉన్నప్పుడే చెయ్యాలి, ఎందుకంటే అందులో కొన్ని ప్రమాదకరమైనవి కూడా ఉంటాయన్నమాట ఈ ప్రాణాయామంలో. అలాగే ఐదోది ప్రత్యాహారము. యమ, నియమ, ఆసనము, ప్రాణాయామము, ఐదోది ప్రత్యాహారము. ఇది ఇంద్రియాల తాలూకా బాహ్య ప్రపంచం వైపుకు లాగుకొని పోతూ బాహ్య వస్తువుల్ని తాకడానికి ప్రయత్నిస్తూ ఉంటాయట. వాటిని మన సంకల్ప శక్తి ద్వారా మనము స్వాధీనంలోకి తెచ్చుకోవడమే ప్రత్యాహారము లేదా వెనక్కి తెచ్చుకోవడము అట. ఈ ప్రత్యాహారం అంటే మన ఇంద్రియాలని మన స్వాధీనంలోకి తెచ్చుకోవడమే ప్రత్యాహారము అని అంటారనమాట. మన మనసును లోపలికి తిప్పి బయటకు పోకుండా అదుపు చేయడం అనేది మనం మనసుని స్వాధీనం చేసుకోవడానికి చేసే అది ఒక ప్రయత్నము. తద్వారా మనసును అర్థం చేసుకొని దాన్ని మనకు కావలసిన వస్తువు మీద మనము కేంద్రీకరించగలుగుతాం. అదే ధ్యానం కూర్చునేటప్పుడు శ్వాస మీదకి మనము ఆ మనసును అనేది కేంద్రీకరించాలి. ఏ వ్యక్తి తన ఇష్ట ప్రకారం మనసును ఇంద్రియాలకి కలపడము, విడగొట్టడము చేయగలుగుతాడో అతడు ప్రత్యాహారములో విజయము సాధించినట్లేనట. ప్రత్యాహారం అంటే బయటకు దిక్కులు చూస్తున్న మానసిక శక్తులను అదుపు చేసి ఇంద్రియాలు సమ్మోహన శక్తి వల్ల కలిగే మోజుల నుండి విడిపించే కూడగట్టడమే అని అర్థమట. అలాగే ఆరవది ధారణ. యమ, నియమ, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ఆరోది ధారణ. ఈ ధారణ చూసినట్లయితే ఒక విషయం మీద ఏకాగ్రత, ధారణ అంటే ఏదైనా ఒక విషయం మీద ఏకాగ్రత ఉండాలి, ధ్యానం మీద కానీ ఏదైనా సరే మన పని పట్ల. అలాగే చిత్తము లేదా మనస్సు మీద పూర్తిగా ఒకే వస్తువు మీద పరిమితం చేయబడినప్పుడే దానినే ధారణ అంటారట. మనసును ఉదయ కమలం మీద నిలపడము, దీనినే ధారణ అంటారు. అలాగే ఇది ధారణ గురించి చెప్పడం జరిగింది. అలాగే ఏడవది మనం చేస్తున్నది ధ్యానము. ఈ ధ్యానమట అనంతమైన ఆనందానికి తలుపులు తెరిచేదే ధ్యానమాట. అంటే ధ్యానం చేస్తే అనంతమైన ఆనందం అనేది మనకి వస్తుందట. ఏదో ఒక వస్తువు మీద మనసును ఏకాగ్రం చేయడమే ధ్యానము. అంటే ఒక వస్తువు, మనం శ్వాస, కొంతమంది రకరకాలుగా దీన్ని చేస్తుంటారు అనమాట. ఒక వస్తువు మీద మనసు ఏకాగ్రతను సాధించాకే దాన్ని ఏ వస్తువు మీదైనా ఏకాగ్రం చేయవచ్చట. ధ్యానం అంటే మనసును మనసు మీదకు తిప్పడమే అని అర్థమాట. అప్పుడు మనసు తన ఆలోచన తరంగాలన్నింటినీ ఆపివేస్తుందట. అప్పుడు ప్రపంచమే ఆగిపోతుంది. అప్పుడు మీ చైతన్యము విశాలమవుతుంది. ఇది ధ్యానం గురించి రాయడం జరిగింది. అలాగే ఎనిమిదోది సమాధి. 8, మన ప్రయత్నాలన్నింటికీ గమ్యమైన జ్ఞానోదయాన్నే సమాధి అంటారు. మన ప్రయత్నాల్లో ఈ ఏడు చేసిన తర్వాత అవి ప్రయత్నం చేస్తే దాని గమ్యం ఏంటనేది, దానికి మనకి జ్ఞానోదయాన్ని చెప్పేదే సమాధి అంటారు. ఈ సమాధి అనేది ప్రతి ఒక్క మానవుని సొత్తు.
అంతే. ఈ రెండు చేసిన తర్వాత సమాధిలో మనం చేరడము, ఇది మన తాలూకా సొత్తు అట, అంటే మన ఆస్తి. మానవులదే కాదు, అలాగే జంతువుల తాలూకా సొత్తు కూడా అన్నమాట. రాజయోగం ద్వారా దేవుణ్ణి చేరాలనుకునేవారు మానసికంగా, శారీరకంగా, నైతికంగా, ఆధ్యాత్మికంగా శక్తిమంతులుగా ఉండడమే అత్యవసరము. అంటే మనము ఈ యోగంలోని ఈ ధ్యానంలో ఉండేటప్పుడు మనం దేవుని మీద నమ్మకాలు ఉండాలి. అలాగే మనం మానసికంగా, శారీరకంగా, నైతికంగా, ఆధ్యాత్మికంగా మనము శక్తిని సంపాదించే శక్తిమంతులుగా ఉండడమే అత్యవసరము. మన ప్రతి ఒక్క అడుగు దీనిని దృష్టిలో ఉంచుకొని మనము వెయ్యాలి. ఈ సమాధిని చేరుకోవడానికి నిర్దేశించబడిన ప్రతి మెట్టు అంటే యమ నియమాల నుంచి తర్కించబడి తగిన విధంగా సవరించబడి శాస్త్రబద్ధంగా అమర్చబడింది. వీటిని విశ్వాసముతో మనము సాధన చేసినప్పుడు మన కోరుకున్న గమ్యాన్ని, మనం ఏదైతే కోరుకుంటామో ఆ గమ్యానికి మనల్ని అవే చేరుస్తాయి. అప్పుడు మనకి అన్ని దుఃఖాలు తీరిపోతాయట, అన్ని కష్టాలు మాయమైపోతాయి. ఇంకా ఏవో పనులు చేయాలనిపించేలా చేసే కర్మ బీజాలు కూడా మాడిపోతాయి. ఆత్మ కాలాతీతమైన స్వేచ్ఛని పొందుతుంది. ఇది ఈవేళ ఈ ధ్యాన కవచంలో కొంతవరకు మనం చెప్పుకున్నాం. టైం అయిపోయింది కాబట్టి ఇంకా అవకాశం ఉన్నప్పుడు ధ్యానం చేసే పద్ధతి ఇదంతా ఉంది. ఇది బుక్ దొరికింది ఇది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. అలాగే అమ్మ శాంతి మంత్రం వచ్చింది.